Hi అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఒక కప్పు పాలు, ఒక కప్పు పుట్నాల పప్పుతో స్వీట్ని ఈజీగా పదే పది నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు, ముందుగా అయితే ఈ sweet తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పాలు తీసుకోండి. సో నేనైతే చిక్కటి పాలు ఒక కప్పు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో తీసుకుంటున్నామో అన్నీ కూడా అదే కప్పుతో మెజర్మెంట్స్ని తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి పాలు కొంచెం వేడెక్కాక అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. పుట్నాల పప్పు పాలు రెండు కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా ఒక రెండు నిమిషాల పాటు కలిపి పెట్టుకోవాలన్నమాట. పాలు అనేవి ఎక్కువగా ఉంచేసుకున్నాం అనుకోండి, మనం sweet చేసేటప్పుడు ఎక్కువ టైం అనేది పడుతుంది. సో పాలు కొంచెం దగ్గర అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. సో ఇంకా ఈ sweet మంచి టేస్టీగా రావటానికి కోసం ఇందులోకి బాదం పలుకులు ఒక ఐదారు వేసుకోండి. అలాగే జీడిపప్పు పలుకులు కూడా రెండు టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. సో ఇలా వేసుకున్నాక ఇవి చక్కగా ఇందులోకి మిక్స్ అయ్యి ఇంకా బాదం అనేది నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వేడి పాలలో వేసుకున్నాం కాబట్టి అది మనం మిక్సీ చేసేటప్పుడు చక్కగా అయిపోతుంది అన్నమాట. సో పాలు అనేవి చూసారా చాలా దగ్గరికి అయిపోయాయి కదా. సో ఇంత దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం పాలని మరిగించుకొని ఇవి కొంచెం చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మొత్తం కూడా మిక్సీ జార్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీరు పంచదార కావాలనుకుంటే పంచదార, బెల్లం కావాలనుకుంటే బెల్లంని చూసేసుకోండి. మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నేను ఏ కప్పుతో పుట్నాల పప్పు పాలు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని వేసుకోండి, లేదు అనుకుంటే నాలుగు ఇలాచీలని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఆ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యితో కనుక ఈ sweet చేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి ఇలా కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు నేతిలోకి వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకొని ఇప్పుడు కొంచెం దగ్గర పడేంత వరకు కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని దీన్ని కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మనకి కొంచెం కన్సిస్టెన్సీ చూస్తుంటేనే అర్థమవుతుంది. సో ఇది దగ్గర పడింది, మనకి చక్కగా బర్ఫీలా వస్తుంది అని ఆ స్టేజ్లో ఉంటేనే మనం ఇప్పుడు స్టవ్ని ఆఫ్ ఆఫ్ చేసేయచ్చు. చూసారు కదా, మనం కలుపుతుంటే ఒక ఫైవ్ మినిట్స్కే కొంచెం దగ్గర పడింది. సో ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది, మరీ స్వీట్ గట్టిగా చేసుకున్నా బాగోదు. సో నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇలా అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ కానీ ఒక ట్రే కానీ నెయ్యి అప్లై చేసేసుకొని తీసేసుకోండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకోండి. సో ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనం చేసుకుని ఈ మిశ్రమాన్ని స్వీట్ని వేసేసి చక్కగా దీన్ని మీకు నచ్చిన షేప్లో మీరు దీన్ని చేసేసుకోవచ్చు అనమాట. సో దీన్ని హల్వాలా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు బర్ఫీలా కూడా చేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసుకుని అయినా సరే దీన్ని మనం బర్ఫీలా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసి ఈ స్వీట్ని ఎంజాయ్ చేయొచ్చు. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో నేనైతే ఈ షేప్లో చేసేసుకొని నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇది చల్లారాక పక్కన పెట్టేసుకున్నాను. సో చల్లారాక ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందనమాట ఈ sweet. సూపర్ ఉన్నది, ఎవరైనా సరే ఈజీగా చేయగలరు. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ స్వీట్ని మీరు కూడా మీ ఇంట్లో చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చేసి పెట్టండి. చాలా చాలా healthy and tasty, simple and easy sweet recipe అనమాట. అలాగే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి, అలాగే ఇలాంటి మరెన్నో వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీకే వస్తుంది. Thank you.